Welcome to iDream. నేను ఉదయశ్రీ. బ్రెయిన్లో ట్యూమర్స్ ఎందుకు అవుతాయి, ఎవరికి అవుతాయి, ఈ ట్యూమర్స్లో ఎన్ని రకాలున్నాయి, ట్యూమర్స్ అయితే వాటికి అన్నిటికీ సర్జరీయే లాస్ట్ ఆప్షనా? సో మరి ట్యూమర్స్కి సంబంధించి, ఆ ట్యూమర్స్లోని రకాలకు సంబంధించి అండ్ treatment ట్రీట్మెంట్లో వచ్చిన లేటెస్ట్ టెక్నిక్స్కి సంబంధించి మనకు తెలియజేయడానికి డాక్టర్ లక్ష్మీనాథ్ శివరాజు గారు ఉన్నారు, కేర్ హాస్పిటల్ నుంచి సీనియర్ కంటల్ కన్సల్టెంట్ న్యూరో సర్జన్. మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్కారం. Thank you very much.
Yeah sir, so మీ ఎక్స్పీరియన్స్లో ఎన్నో సర్జరీలు చేస్తుంటారు ఈ ట్యూమర్స్కి సంబంధించి.
ఆ! యెస్.
ఈ ట్యూమర్స్ వచ్చిన వాళ్ళ ఏజ్ గ్రూప్ కానీ, అంటే ఎలాంటి వర్క్ చేస్తున్న వాళ్ళలో ఎక్కువగా మీరు చూస్తూ ఉన్నారు, ఏంటి రీజన్స్ ట్యూమర్స్ రావడానికి?
చూడండి, ఇప్పుడు ఈ బ్రెయిన్ ట్యూమర్స్ గురించి మనం అన్ని ఏజ్ గ్రూప్‌లో చూస్తుంటాం.
ఉమ్.
ఇది పర్టిక్యులర్‌గా ఒక ఏజ్ గ్రూప్‌కి ఎఫెక్ట్ అవుతుందనేది లేదు. చిన్న పిల్లలకి కూడా ఉంటుంది. లెస్ దెన్ వన్ ఇయర్ వాళ్ళకి కూడా.
ఉమ్.
పీ దాన్ని paediatric group, paediatric neuro oncology మనం డీల్ చేస్తా ఉంటాం.
ఉమ్.
పీడియాట్రిక్‌లో వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్.
ఉమ్.
కొన్ని అడల్ట్‌లో వచ్చే బ్రెయిన్ ట్యూమర్స్.
ఉమ్.
కొన్ని మనము మెటాస్టాటిక్ ట్యూమర్స్ అని, లేదంటే హై గ్రేడ్ ట్యూమర్స్ అని అంటాం.
ఉమ్.
అవి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఫోర్త్ డికేడ్, ఫిఫ్త్ డికేడ్ అయిన వాళ్ళకే ఎక్కువగా చూస్తూ ఉంటాం.
ఉమ్.
సో, ఈ బ్రెయిన్ ట్యూమర్స్ అనేది ఇన్ జనరల్‌గా it affects all the age group of people, irrespective of our occupation, irrespective of any risk factor.
um. um. Um.
Only ఈ బ్రెయిన్ ట్యూమర్స్‌లో మేబీ ఒక ఫైవ్ పర్సెంట్, టెన్ పర్సెంటే కొన్ని ఫ్యామిలీ పరంగా జెనెటిక్‌గా అంటే మన పూర్వీకులకు వచ్చింది, మన ఇదివరకు ఉన్న జనరేషన్స్‌కి వచ్చింది, ఆ తర్వాత మనకి వచ్చింది అనేది మనం ఫైవ్ టు టెన్ పర్సెంట్ వాళ్ళకి చూస్తాము.
ఉమ్. ఉమ్.
ఈ మిగతా ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళకి స్పొరాడిక్, అంటే ఎవరికైనా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది.
హుహుహు. హ్మ్.
ఇంకా ఎందుకు పర్టిక్యులర్ ఆ ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వాళ్ళకి పర్టిక్యులర్‌గా దేనివల్ల వస్తుంది అంటే మేబీ సమ్ రేడియేషన్ అని, లేదంటే ఏదన్నా సెల్ ఫోన్, ఇంకా ఇవన్నీ కూడా ఇంకా రీసెర్చ్ ఇంకా అంటే మేబీ కాజ్‌గా ఉండొచ్చనే మనకి కన్ఫర్మ్‌గా ఇంకా రీజన్ అయితే మనకి తెలియదు.
వస్తుందని ఇంకా తెలీదు. ఓకే. సో ఎన్ని రకాల ట్యూమర్స్ ఉంటాయండి? ఎక్కువగా ఎలాంటి బ్రెయిన్ ట్యూమర్స్ అవుతూ ఉన్నాయి?
గ్రాస్‌లీ చెప్పాలంటే బినైన్ ట్యూమర్ అంటాం, మాలిగ్నెంట్ ట్యూమర్ అంటాం.
హ్మ్.
బినైన్ అంటే ఏంటి అంటే అది ఒక్కసారి మనం దాన్ని treatment ఇస్తే, సర్జరీ కానీ ఇంకా మెడిసిన్ కానీ ఇస్తే అది మళ్ళా రాకుండా ఉండే అవకాశాలు ఉంటాయి. అది బినైన్ ట్యూమర్స్.
హ్మ్.
మ్యాలిగ్నెంట్ అంటే మ్యాలిగ్నెన్సీ అంటాం. మ్యాలిగ్నెన్సీ అంటే అందులో కూడా రెండు రకాలు.
హ్మ్.
ఒకటి ప్రైమరీ బ్రెయిన్ ట్యూమర్ అంటే బ్రెయిన్‌లో డెవలప్ అయ్యి అది కొంచెం Cancer గడ్డ.
హ్మ్.
Cancer గడ్డ అంటే దానికి మనము సర్జరీతో పాటు రేడియేషన్, కరెంట్ treatment, కీమోథెరపీ ఇవ్వటం, దాన్ని మనం రెగ్యులర్‌గా ఫాలో అప్ కావటం, అది మళ్ళా మళ్ళా వచ్చే అవకాశాలు ఉంటాయి. దాన్ని primary brain tumour, primary malignant tumour అంటాం.
హ్మ్.
అలా కాకుండా సెకండరీ ట్యూమర్ మెటాస్టాసిస్. మెటాస్టాసిస్ అంటే బాడీలో బయట ఇంకెక్కడైనా ఉంది. కొంతమందికి సిఏ లంగ్ అంటాం, అంటే లంగ్స్‌లో Cancer ఉంది.
హ్మ్.
ఆడవాళ్ళకి మనం సిఏ బ్రెస్ట్ అంటాం, బ్రెస్ట్‌లో Cancer ఉంది.
హ్మ్.
అలాంటివి ఏదైనా బ్రెయిన్‌కి స్ప్రెడ్ అవుతాయా?
అంటే పూ- ఆ, పూర్తి బాడీలో స్ప్రెడ్ అయినట్టు బ్రెయిన్కి కూడా స్ప్రెడ్ అయితే దాన్ని secondary malignancy in the brain.
ఓకే. Okay.
So వాళ్ళకి మీ సెకండరీగా అంటే సెకండ్గా బ్రెయిన్కి ఎఫెక్ట్ అయింది అనేది మనం చూస్తాం.
ఓకే. అంటే ఏ జబ్బుకైనా కానీ సిమ్టమ్స్ అనేవి ఉంటాయి కదా, మరి ట్యూమర్స్కి సిమ్టమ్స్ ముందే కనిపెట్టొచ్చా?
ఎస్. సిమ్టమ్స్ అంటే మనం అన్నట్టు ఇది బ్రెయిన్లో వస్తుంది కాబట్టి Brain ఫంక్షన్ అనేది ఎఫెక్ట్ అవుతుంది. అంటే లేదంటే బ్రెయిన్లో ప్రెషర్, ఈ తలలో ప్రెషర్ అనేది బిల్డప్ అవుతుంది. సో తలనొప్పి, వాంతులు, కళ్ళకి ఎఫెక్ట్ కావటం, మసకగా కనపడటం, లేదా రొ- కళ్ళు రెండు రెండుగా కళ్ళకి వస్తువులు కనపడటం, కొంతమందికి ఫిట్స్ రావటం, లేట్ ఆన్సెట్ ఫిట్. ఇప్పుడు మనం ఫిట్స్ అంటే జనరల్గా మనం చిన్న పిల్లలకి చూస్తుంటాం, పిల్లలకి ఫిట్స్ వస్తున్నాయి అనేది మనం జనరల్గా జ్వరాలతోటి పిల్లలకి ఫిట్స్ రావటం చూస్తాం.
అవును.
అట్లా కాకుండా చిన్నప్పుడు ఏం లేకుండా ఫోర్త్ డికేడ్లో, ఫిఫ్త్ డికేడ్లో, సిక్స్త్ డికేడ్లో ఎవరికైనా సడన్గా ఫిట్స్ లాగా వచ్చింది, అన్కాన్షియస్ అయ్యారు, స్పృహ కోల్పోయారు, ఇవన్నీ కూడా బ్రెయిన్ ట్యూమర్ లక్షణాలు.
Hmm.
ఆ బ్రెయిన్ కూడా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది.
హ్మ్.
ఒక్కొక్క ఏరియాలో స్పీచ్, ఒక ఏరియాలో కాళ్ళు చేతులు ఆడటం, ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎవరికైనా ఇట్లా పెరాలసిస్ లాగా రావటం, లేదంటే స్పీచ్ ఎఫెక్ట్ కావటం, స్పృహ తప్పిపోవటం, ఫిట్స్ రావటం, ఇవన్నీ కూడా ఈ లక్షణాలతోటి బ్రెయిన్ ట్యూమర్ అనేది ప్రెజెంటేషన్ అంటే how it is going to present అనేది సిమ్టమ్ ఎట్లా వస్తుందంటే ఇవన్నీ కూడా రీజన్స్ ఉంటాయి. వీటిని మనము నోటీస్ చేసుకొని అవి రాగానే మనం నోటీస్ చేసి దాన్ని తరోగా ఎవాల్యుయేషన్ అనేది ఇంపార్టెంట్.
సార్, ఈ హెడేక్లు అలాగే వామిటింగ్స్ ఇవన్నీ కూడా నార్మల్గా ఇప్పుడు చాలా కామన్ అయిపోయాయి కదా, అందరికీ వస్తూ ఉంటాయి కదా. సో డిఫరెన్స్ అనేది తెలియదు కదా.
ఒకటండి, ఇప్పుడు ఈరోజు నేను ఒక పేషెంట్ని చూశాను, హెడ్ఏక్ ఉంది. అది ఎప్పటి నుంచి ఉంది ఆమెకి హెడ్ఏక్ అంటే టీనేజ్ నుంచి, లేదంటే fifteen years, sixteen years age group నుంచి తనకి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇయర్స్, ఇప్పుడు thirty three years, thirty four years అప్పటి వరకు ఉంది. ఇప్పుడు మీరు అన్నట్టు ద- వాటికి ఏంటంటే కొంత కామన్గా చూసేది టెన్షన్ హెడ్ఏక్, మైగ్రేన్ హెడ్ఏక్. ఈ మైగ్రేన్ హెడ్ఏక్లో ఒక్కొక్క లక్షణాలు ఉంటుంది. వాళ్ళకి ఫోటోఫోబియా అంటే లైట్ చూస్తే ఇరిటేషన్, లేదంటే ఫోటో ఫోనోఫోబియా ఏదన్నా సౌండ్కి ఇరిటేషన్, లేదంటే ఆ, వాళ్ళకి సన్లైట్ ఎక్స్పోజర్, వాళ్ళకి కొన్ని బయట సన్లైట్కి ఎక్స్పోజర్, లేదంటే కొంతమందికి ఆ, తల స్నానం చేస్తే.
అవును.
సో కొన్ని ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
కరెక్ట్.
లేదంటే ఎంటీ స్టమక్, లేదంటే కొంతమందికి నిద్ర లేకపోవటం. మీరు అన్నట్టు ఈ రోజుల్లో ఈ వర్క్ షెడ్యూల్స్ తోటి ఎవరైనా IT sector లేదంటే వేరే వాళ్ళకి ఏదన్నా కొంచెం వర్క్లో డిస్టర్బెన్స్ అయ్యి లేదంటే ఆ, నిద్ర లేకపోవటం, ఇలాంటి ఏదైనా ట్రిగ్గరింగ్ ఫ్యాక్టర్స్ ఉంటే మనకి కొంచెం అర్థమవుతుంది. It may not be related to brain tumor, it may be related to migraine, it may be related to tension headache, vascular headache అంటాం.
సో మనం ఆ సిమ్టమ్స్ కనుక మనం ఎనాలసిస్ చేస్తే ఆ హిస్టరీని బట్టి మనకి కొంతవరకు ఐడియా వస్తుంది.
ఓకే. ఈ ట్యూమర్స్ లో గ్రేడ్స్ ఉంటాయా సార్? అంటే ఏ గ్రేడ్ లో జనరల్ గా వాళ్ళకి తేడా అనిపించి హాస్పిటల్ కి రావడం జరుగుతుంది?
కొన్ని రకాల ట్యూమ్ ట్యూమర్స్లో మనం గ్రేడ్ అంటే ఏంటంటే మనకి అది పాథాలజీ రిపోర్ట్ అని ఉంటుంది. ఒక గ్లయోమా అని ఉంది, అది ఒక రకమైన ట్యూమర్. అందులో ఫోర్ గ్రేడ్స్ ఉంటాయి, grade one, grade two, grade three, grade four అని. మెనింజోమా అని ఉంది, meningioma grade three, one two three. Ependymoma grade two and grade three. So అది ప్యాథాలజీ అంటాం. ప్యాథాలజీ అంటే దాని బిహేవియర్. కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ అగ్రెసివ్గా బిహేవ్ చేస్తాయి, కొన్ని బ్రెయిన్ ట్యూమర్స్ చాలా సైలెంట్గా అంత అగ్రెసివ్గా ఉండవు. సో ఆ అగ్రెసివ్ నేచర్ని బట్టి లోపల ఉండే మాలిక్యులర్ మార్కర్స్ అంటే మనం ఇప్పుడు యాజ్ అ సైన్స్ ప్రోగ్రెస్ మనం దాని బయాలజీ, వీటేంటంటే బయాలజీ, ఆ ట్యూమర్ ఎట్లా మీరు అన్నట్టు ఎట్లా బిహేవ్ చేస్తుంది. ఒక ట్యూమర్ చాలా సైలెంట్గా ఉంటుంది, కొన్ని ఎన్నో సంవత్సరాలుగా కూడా ఆ ట్యూమర్ అట్లా ఉండొచ్చు బ్రెయిన్లో, అది గ్రోత్ కాదు. కొన్ని రకాల ట్యూమర్స్ చాలా ర్యాపిడ్గా గ్రోత్ అవుతాయి. అంటే మీరు అన్నట్టు grade one, grade two, grade three అంటే ఏది తొందరగా గ్రోత్ అవుతుంది, ఏది చాలా అగ్రెసివ్గా పెరుగుతుంది, దేనివల్ల మనకి ప్రాబ్లం ఎక్కువగా వస్తుంది అనేది మనం ఆపరేషన్ కానీ ఎంఆర్ఐలో వచ్చిన రిపోర్ట్ని బట్టి, లేదంటే ఆపరేషన్ తర్వాత మనం పంపించిన బయాప్సీని బట్టి మనం ఆ ల్యాబ్లో తరోగా స్టడీ చేసి ఈ ఫలానా గ్రేడు అని ఇవ్వటం జరుగుతుంది.
అంటే జనరల్ గా పేషెంట్స్ మీ దగ్గరికి ట్యూమర్ ఎంత గ్రో అయ్యాక రావడం జరుగుతుంది?
ఇది గ్రోత్ అంటే అది ఒక సిమ్టమ్ని బట్టి ఉంటుందండి. కొంతమంది నెగ్లెక్ట్ అని చెప్పలేను కానీ కొంతమంది ఈ తలనొప్పి పర్లేదు కదా అనుకున్న వాళ్ళు అనుకు ఉంటారు. కొంతమంది ఫిట్స్ వస్తే కొన్ని ఓవర్ లుకింగ్, పర్లేదులే అను అనుకున్నప్పుడు కొన్ని సందర్భాల్లో అది డ్యూరేషన్ అనేది పెరుగుతుంది. అంటే ఫస్ట్ టైం ఫిట్స్ వచ్చినప్పుడు మీరు ఎంఆర్ఐ చేయించుకుంటే మీరు అన్నట్టు ఫస్ట్ గ్రేడ్లోనే అంటే ఎర్లీ స్టేజ్లోనే బయటపడే అవకాశం ఉంటుంది. అదే మనం ఒక కొంత టైం గ్యాప్ తీసుకొని తగ్గుతుందిలే పర్లేదులే అనుకొని మనం ఒక one year, two years, three years తర్వాత తీసుకుంటే ఆ టయానికల్లా అది గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ త్రీ, గ్రేడ్ వన్ నుంచి గ్రేడ్ ఫోర్ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో సాధ్యమైనంత వరకు ఎర్లీగా మనం డిటెక్ట్ చేస్తే, ఎర్లీగా మనం దాన్ని అనాలసిస్ చేసి ఎవాల్యుయేషన్ చేస్తే మనం ఎర్లీ స్టేజ్లో పికప్ చేయాలి. ఎర్లీ స్టేజ్లో పికప్ చేస్తే గ్రేడ్ వన్, గ్రేడ్ టూలోనే మనకి తెలియటం, అప్పుడు treatment అనేది చాలా ఎర్లీగా ఇస్తే దాని కాంప్లికేషన్స్ కానీ సైడ్ ఎఫెక్ట్స్ కానీ అంత సివియర్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటుంది.
అంటే ఇయర్స్ పాటు కూడా నెగ్లెక్ట్ చేస్తారా ఒక tumour one two three years
years పాటు అంటే ఇంకా వాళ్ళకి they are used to do. Some patients కి తలనొప్పి కొంచెం మైల్డ్ గా ఉండొచ్చు, కొంతమందికి ఫిట్స్ అంటే అందరికీ ఫిట్స్‌లో కూడా చాలా రకాలుంటాయి. కొంతమంది చెయ్యి, కాలు కొట్టుకోవటం, డిస్టర్బ్ అయ్యి కింద పడిపోవటం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమందికి ఆబ్సెన్స్ సీజర్స్ ఉంటాయి. ఆబ్సెన్స్ సీజర్స్ అంటే జస్ట్ ఒక few seconds they will be like off.
హ్మ్. Okay.
So, అలాంటి వాళ్ళకి ఇది జస్ట్ బ్లాక్‌ఔట్ అంటాం. ఏది జస్ట్ బ్లాక్‌ఔట్ కదా! It may be due to hypoglycemia, it may be due to sodium fluctuation, ఇదేదో బీపీ డౌన్ అయింది, లేదంటే షుగర్ డౌన్ అయింది, దీనివల్ల వచ్చిందని మనం అనుకోని దానికి treatment తీసుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
సో, అది ఏదన్నా ఉండొచ్చు. So, we don't know.
హ్మ్.
So, అటువంటప్పుడు ఆ లేట్ ప్రెజెంటేషన్‌లో ఉన్నప్పుడు కొంతవరకు మనకి ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది.
హుహు. ఓకే. ట్యూమర్ అంటే ఏ స్టేజ్ వరకు ఉన్నప్పుడు మెడిసిన్స్‌తో ఆహ్, తగ్గించొచ్చు? లేకపోతే అబ్- ఏ ట్యూమర్ అయినా ఇంకా సర్జరీ చేసి తీసేయాల్సిందేనా?
ఇది స్టేజ్ అని ఉండదండి. జనరల్‌గా ట్యూమర్ క్యారెక్టర్, సైజు, లొకేషన్ ఈ మూడిటిని బట్టి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు కూడా మనకి ఇమేజింగ్‌లో now it is the best whatever we have is the M R I for all kind of brain tumors.
హ్మ్. హ్మ్.
ఆ బ్రెయిన్ ట్యూమర్ ఎంఆర్ఐని బట్టి మనం కొంత ఈ ఈ రకమైన ట్యూమర్ అని మనకు తెలుస్తుంది.
హ్మ్.
Size is very small size.
హ్మ్.
కొన్ని రకాలైన ట్యూమర్స్ ఉన్నాయి వెరీ స్మాల్ సైజ్. అలాంటి వాటిని మనం అబ్జర్వేషన్‌లోనే పెడతాం. ఫాలోఅప్‌లో అంటే దానికి ఎలాంటి మెడిసిన్ కానీ సర్జరీ కానీ అవసరం లేదు. అది ఎందుకంటే కొన్ని రకాల క్యావర్నోమా అని ఉంది, లేదంటే అరక్నాయిడ్ సిస్ట్ అని ఉంది.
హుహు. హ్మ్. హ్మ్.
అవి చాలా చిన్న చిన్న సిస్ట్లు, లేదంటే బినైన్ ట్యూమర్స్, వాటికి గ్రోత్ పొటెన్షియల్ అంత ఎక్కువగా ఉండదు.
హ్మ్. హ్మ్.
So very small size, less than maybe five centi even half centimeter, maybe three mm, two mm incidentally detected ఉంటాయి.
హ్మ్.
కొన్ని మెనింజోమాస్ కూడా వెరీ స్మాల్ వన్ ఉంటాయి, వన్ సెంటీమీటర్.
హ్మ్.
సో అటువంటప్పుడు స్మాల్ సైజ్ ఉంది, బ్రెయిన్లో అంత క్రిటికల్ పొజిషన్లో లేదు, దీనివల్ల పెద్దగా ఎఫెక్ట్ లేదు, అంటే ఈ పాష్ పేషెంట్కి ఎలాంటి ఇబ్బంది లేదన్నప్పుడు మనం వాళ్ళని ఫాలో అప్ ఫాలో అప్ అంటే maybe every two years three years or every year you just do M R I and see how it is growing or not.
హ్మ్. హ్మ్. Just follow. హ్మ్. హ్మ్.
ఆ గ్రోత్ అనేది మనము ఫాలో అప్ చేస్తూ ఉంటాం, మానిటర్ చేసుకుంటూ ఉంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
మెడిసిన్స్ అంటే కొన్ని రకాలమైన ట్యూమర్స్కే మెడిసిన్స్ అనేవి యూస్ఫుల్.
హ్మ్.
జెర్మినోమా అని ఉంది, కొన్ని రకమైన కీమోథెరపీ తోటి, కొన్ని రేడియేషన్ థెరపీ తోటి ఫస్ట్ లైన్ మెయిన్. కొన్ని కొన్ని చిన్నపిల్లల్లో డైరెక్ట్గా we will give radiation.
హ్మ్.
మీరు అన్నట్టు treatment అంటే మెడికల్ treatment అంటే హై గ్రేడ్ ట్యూమర్స్లో కీమోథెరపీ.
హ్మ్.
ఒకసారి ఆపరేషన్ చేసి పంపి మనం బయాప్సీకి పంపించి గ్రేడ్ ఫోర్ అని వస్తే అప్పుడు టెమోజోలోమైడ్ అనేది మిగతా సమ్ ఇమ్యూనో లేటెస్ట్గా వచ్చే ఇమ్యూనోథెరపీ మెడిసిన్స్ అవి గ్రేడ్ ఫోర్ స్టేజ్ ట్యూమర్లో మెడిసిన్స్ ఇస్తాం.
హ్మ్. హ్మ్.
బట్ మెడికల్ మేనేజ్మెంట్ అనేది it is adjuvant treatment, not the mainstay treatment.
Most of the tumors whichever require it requires surgery.
Okay. Radiation, chemotherapy అనగానే వాళ్ళు బాగా సఫర్ అవ్వడము, హెయిర్ ఫాల్ ఇవన్నీ కూడా ఒకప్పుడు చూసేవాళ్ళం. మళ్ళీ ఇప్పుడు దీనికి సంబంధించి ఏమన్నా
ఒక్కటి రేడియేషన్‌లో ఈ అన్ని రంగాల్లో ఈ డెవలప్‌మెంట్ ఉన్నప్పుడు ఇందులో కూడా ఉంది.
లేటెస్ట్ హ్మ్. హ్మ్.
జనరల్‌గా it is a targeted therapy.
హ్మ్.
So, targeted therapy అంటే ఇప్పుడు మనం ఒక దగ్గర బ్రెయిన్‌లో ఒక పార్ట్‌లో బ్రెయిన్ ట్యూమర్ వచ్చింది. మనం దానికి ఆపరేషన్ చేసాము. బట్ అది రీగ్రోత్ కాకుండా రేడియేషన్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇన్ the ఆ టైంలో ఏం చేస్తామంటే బ్రెయిన్ మొత్తానికి రేడియేషన్ ఇవ్వకుండా ఆ ఒక్క పార్ట్‌ని మనం మార్క్ చేసి, ఆ ఒక్క దాన్ని మనం టార్గెట్ చేసి targeted radiation therapy.
హ్మ్. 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 ఓకే.
సో, ఆ ఒక్క దాన్ని ఆ ఏరియాని మనం టార్గెట్ చేయటం వల్ల మీరన్నట్టు జనరలైజ్డ్ వీక్‌నెస్ కానీ, హెయిర్ ఫాల్ గానీ చాలా వరకు లిమిట్‌లో ఉంటుంది. బట్ ఈ హెయిర్ ఫాలు, వీక్‌నెస్ అనేది కూడా ఆ ఒక్క సైకిల్స్ ఆ రేడియేషన్ తీసుకున్న టైంలో తప్ప, ఆ తర్వాత generally they recover and tolerance levels.
హ్మ్.
మనం ఇదివరకు ten years, fifteen years back చూసిన దానికన్నా ఇప్పుడు our patients are getting more tolerant.
హ్మ్.
They are able to bear that side effects and we can come across that.
హ్మ్. హ్మ్. Okay. మీరు ఆహ్, ఇప్పటి వరకు సర్జరీ చేయించుకున్న వాళ్ళకి మళ్ళీ ఫ్యూచర్‌లో ట్యూమర్స్ వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా sir?
We can bear that. Ah, it is depending on the grow ah, grade and growth అండి.
హ్మ్.
సో, మనం సాధ్యమైనంత వరకు ఇప్పుడేంటంటే we do maximum excision అంటాం. అంటే సాధ్యమైనంత వరకు we will remove the entire tumour.
హ్మ్.
And ఒకవేళ grade one tumour, grade two tumours ఉంటే జనరల్‌గా రావు.
హ్మ్.
మోస్ట్‌లీ గ్లయోబ్లాస్టోమా అని ఉంది ఒకటి. అది Grade four tumour.
హ్మ్. హ్మ్.
జనరల్‌గా అలాంటి ట్యూమర్స్‌కి over a period of time మళ్ళా రావటం అనేది మనం చూస్తా ఉంటాం. In spite of giving radiation, chemotherapy they are known to ah, get recurrence.
Okay.
Glioblast so, very high grade tumors వాళ్ళల్లో మనం ఈ రికరెన్స్ చూస్తున్నాం.
హ్మ్.
It's very unfortunate to have.
Okay. ఒకసారి సర్జరీ చేయించుకున్నాక మళ్ళీ వాళ్ళు ఎప్పటి వరకు ఫాలో అప్‌లో ఉంటారు? ఉండాలి యాక్చువల్లీ?
జనరల్‌గా ఆహ్, ఫాలో అప్ అనేది it is a life long to be honest.
Life long. Okay.
But depending on the grade of the tumor మనం పాథాలజీకి పంపించిన తర్వాత ఆహ్, ఎలాంటి రకమైన ట్యూమర్ ఉంది దాన్ని బట్టి డ్యూరేషన్ కొంచెం మార్చొచ్చు.
హ్మ్.
ఇప్పుడు మెనింజియోమా అని ఉంది.
హ్మ్.
It is not a high grade tumor.
హ్మ్.
It's not a అంటే గ్రేడ్ వన్ మెనింజియోమా అని ఉంది.
మెనింజియోమా.
దానికి ఎవ్రీ సిక్స్ మంత్స్ అవసరం లేదు.
హ్మ్.
ఫస్ట్ ఒక వన్ ఇయర్ తర్వాత ఒక టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ అట్లా మనం చేసుకుంటొచ్చు. గ్రేడ్ గ్లయోమాలో ఉన్నాయి.
హ్మ్.
ఆహ్, గ్రేడ్ టూ గ్లయోమాస్‌కి అంత ఫ్రీక్వెన్సీగా అవసరం లేదు. ఎపిడర్మాయిడ్ అని ఉంది. ష్వానోమా అని ఉంది. ఇవన్నీ గ్రేడ్ వన్ ట్యూమర్స్.
హ్మ్.
వాళ్ళకి ఫాలో అప్ అవసరము. But not very frequently.
హ్మ్.
అదే హై గ్రేడ్ గ్లయోమాస్ అనుకోండి కొంచెం frequent intervals every six months, three months we have to do follow.
హ్మ్. హ్మ్. Okay. పిల్లల్లో కూడా ట్యూమర్స్ అవుతాయి అని మీరు చెప్తున్నారు గదా!
అవును.
మరి వాళ్ళకి treatment ఇవ్వడము, సర్జరీ చేయడము అనేది how difficult it is? ఎందుకంటే వాళ్ళు గ్రో అయ్యే పిల్లలు. చిన్నప్పుడే వాళ్ళకి సర్జరీ లాంటివి, రేడియేషన్‌లు ఇలాంటివి ఏస్తే వాళ్ళకి పెరుగుతూ ఉంటే ఇబ్బంది ఏం కదా?
ఆ! కొంచెం ఇబ్బంది ఉంటుంది. బట్ యాహ్! రేడియేషన్ అనేది, సర్జరీ అనేది now we have all the facilities, new development.
హ్మ్.
ఆహ్, we have neuro monitoring, we use neuro navigation, we use high end microscope. ఇవన్నీ ఏంటంటే మిగతా Brain అనేది ఫంక్షన్ డ్యామేజ్ కాకుండా ఓన్లీ మనం ఆ సర్ సర్జరీ అనేది ఆ పర్టిక్యులర్ ట్యూమర్ని మనం టార్గెట్ చేసి, ఆ టార్గెట్ ఆ ట్యూమర్ని మనం ఎక్సైజ్ అంటాం.
హ్మ్.
ఆ ఎక్సైజ్ చేసి మిగతా Brain ఫంక్షన్ ఇబ్బంది కాకుండా ఈ మీరు అన్నట్టు గ్రోయింగ్ ఏజ్లో మిగతా యాక్టివిటీస్ అంటే your concern is mainly about how is going to develop his speech, his behaviour, his memory, his cognition.
హ్మ్. హ్మ్.
అంటే ఆయన స్టడీస్, ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఆ కిడ్ కానీ స్టడీస్లో ఏదైనా ఇబ్బంది అవుతుందా, మెమరీలో ఏదైనా ఇబ్బంది అవుతుందా, ఈ ఆడుకోవటం, ఈ సోషల్ బిహేవియర్, ఇవన్నీ డెవలప్మెంటల్ అంటే ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు వాటిల్లో ఎఫెక్ట్ కాకుండా మనము సర్జరీ చేయటానికి, ఫర్దర్గా ఈ రేడియేషన్ కీమోతో ఒకవేళ కొన్ని రకాల ట్యూమర్స్లో మనం రేడియేషన్ ఇవ్వాల్సి వస్తుంది పిల్లలకు కూడా.
హ్మ్. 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 హ్మ్.
సో అక్కడ కూడా ఆ ఇబ్బంది కాకుండా మనం కొన్ని రేడియేషన్ దాన్ని టార్గెట్ చేసుకుంటూ ఓన్లీ పర్టికులర్గా ఆ పార్ట్ వరకే రేడియేషన్ ఇచ్చి కొంతవరకు మెడిసిన్స్ కూడా ఉపయోగపడతాయి.
హ్మ్. హ్మ్.
కొంచెం మెమరీ డిస్టర్బెన్స్ అవి రాకుండా కాళ్ళు చేతులు కొంచెం మంచి మూమెంట్స్ రావటానికి కొన్ని టాబ్లెట్స్ ఇవ్వటం, అట్లా సపోర్టివ్ treatment.
హ్మ్. హ్మ్.
దాంతో మనం ఓవరాల్గా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అది దెబ్బతినకుండా సాధ్యమైనంత వరకు on par with normal students అనేది మనము దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని treatment ఇవ్వటం అనేది జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
It's a very relevant question. అంటే ఎవరికైనా ఎవరి పేరెంట్కైనా మా అబ్బాయి మా అమ్మాయి అందరితో పాటే ఉండాలి, అందరితో పాటు ఆ క్వాలిటీ ఆఫ్ లైఫ్ దెబ్బతినకూడదు అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్. కరెక్ట్. హ్మ్. అవును. అవును.
So see, as a doctor, as a neurosurgeon, we think holistically.
హ్మ్.
It is not that we operated and did something అని కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
Over a period of time ఆ కిడ్ కూడా అందరితో పాటే ఉండాలి, on par with other people or his students or with his siblings or with near and dear people, relatives, cousins, family members తోటి కూడా ఇతను అన్ని యాక్టివిటీస్లో చురుకుగా ఉండాలి, యాక్టివ్గా ఉండాలి అన్నట్టు మనము దానికి తగ్గట్టు we will give treatment.
హ్మ్. హ్మ్. tips family అంతే. చే ఉండాలి. హ్మ్. హ్మ్. Okay.
Yeah, most of time I think yeah we success in that.
హ్మ్. హ్మ్. Okay. ఏదైనా అంతే, అన్నింట్లలో మనం hundred percent success we can't expect.
But at least our intention is to make him good in good quality of life.
Yeah! To make it yeah! Yeah! Correct. ఆ! Yeah! మీరు అన్నారు ఇప్పటివరకు కూడా ట్యూమర్స్కి సంబంధించి ఏంటి కాజెస్ అనేవి మనం ప్రాపర్గా చెప్పలేము.
చెప్పలేము. ఎస్, around ten percent
జెనెటిక్గా అయితే ten percent, eighty to ninety percent ఎందుకో మనం చెప్పలేము.
చెప్పలేము
And radiation is also one of the causes కదా?
అనుకోవటం.
ఓకే.
యా, కొంతమందికి రేడియేషన్ ఎక్స్పోజ్డ్ అయితే ఉంటుంది, ఈ సెల్ టవర్స్ ఉంటే ఉంటుంది అనేది వన్ ఆఫ్ the అనుకోవటం తప్ప అజంప్షన్
హ్మ్. హ్మ్. ఓకే. అవును. సెల్ టవర్స్ ఉంటే దరిదాపుల్లో ఉంటాయి.
It is just like it's assumption, it's nothing like proven thing.
Okay. Sir, ఆహ్, నైట్‌లో పడుకునేటప్పుడు కూడా మొబైల్ కొంచెం హె- తలకి దగ్గర పెట్టుకోవడము ఇవన్నీ కూడా ఏంటి?
Yes. Yes. ఆ! ఇవన్నీ better avoid it.
ఆ!
Better avoid it.
Okay. So రేడియేషన్‌తో ఆహ్, అంటే ఎంతవరకు ఉంటుంది ట్యూమర్స్? అంటే Brain లో ఏమైనా ఇబ్బంది అయ్యే ఛాన్స్, ఎలాంటి ఇబ్బంది అవుతది Brain కి?
ఆ! అవునా. Brain కంటే it's all not proven hard and fast. అట్లా మనకేం ప్రూవెన్ థింగ్స్ కాదు.
హ్మ్.
But better to avoid it because it's going to affects some brain functions.
హ్మ్. హుహుహు.
Yeah!
So
Cognition గాని, మెమరీ గాని.
హ్మ్.
యాహ్!
ఈ బ్రెయిన్ ట్యూమర్స్‌కి సంబంధించి ఇప్పుడు ఆహ్, ప్రెజెంట్ అందరికీ ఏ మేరకు అవగాహన ఉందండి?
ఒకటి ఆహ్, ఆహ్, లాస్ట్ టెన్ ఇయర్స్, ఫిఫ్టీన్ ఇయర్స్‌లో there is a huge development happening in like any other field.
హ్మ్. హ్మ్.
Even medical ఫీల్డ్‌లో కూడా చాలా డెవలప్‌మెంట్ ఉంది. So, don't compare ten years back what happened.
హ్మ్.
That's main thing. మాకు పదేళ్ల క్రితం ఒకళ్ళకి ఇట్లయిందండి. పదిహేను ఏళ్ల క్రితం ఒకళ్ళకి ఇట్లయిందండి.
హ్మ్.
Don't compare it.
హ్మ్.
Every day we are moving forward.
హ్మ్.
So, whatever happened ten years back ఒక ఒక కాంప్లికేషన్ అయింది. So, it happened that time. Now we have very advanced system. Whatever we use, advanced neuro navigation or neuro monitoring.
హ్మ్.
So, సాధ్యమైనంత వరకు ఆ సర్జరీలో కానీ, ఆ డిటెక్టింగ్, ఈవెన్ ఎంఆర్ఐలో how we are diagnosing brain tumor, how we are doing operating అనేది it is quite different for ten years back.
హ్మ్. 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 హ్మ్.
So, main thing ఆ అపోహ నుంచి బయటపడటం ఒకటి. దాన్ని ఏదో ఇంకా అయిపోయింది ఆపరేషన్, ఇట్లా బ్రెయిన్ ట్యూమర్ వస్తే ఏదో అయిపోయింది ఇంకా it is the end. It is not the end.
హ్మ్. హ్మ్.
It is a temporary halt. Please understand.
హ్మ్.
So, it is a ఒక stage.
హ్మ్.
Somehow we will try, all of us as a doctors, as a neurosurgeons, as a uh, brain tumor specialist, we will try to come over that uh, period in with all aspects.
హ్మ్. హ్మ్. Okay. కొంతమంది ట్యూమర్స్‌ని ఐడెంటిఫై చేయలేక ఆహ్, అదేంటే ఆహ్, ప్రాణాల మీదకి తెచ్చుకున్న ఇన్సిడెంట్స్ కూడా ఉంటాయా?
ఆ! కు- ప్రాణాల మీద తీసుకురావడం అంటే కొన్నిసార్లు చూస్తాం. లాస్ట్ మేము మూమెంట్లో కోమా స్టేజ్లో వస్తారు.
హుహుహు. కోమా స్టేజ్ కోమా స్టేజ్‌కెళ్ళిపోతారు ఒకవేళ నెగ్లెక్ట్ చేస్తే.
ఆ! యా, అదే కోమా స్టేజ్లో వెళ్ళినప్పుడు అప్పుడు తెలుస్తుంది బ్రెయిన్ ట్యూమర్ ఉందని.
తెలుసుకోలేకపోతే.
లేదంటే బ్రెయిన్ ట్యూమర్ చిన్న ట్యూమర్ ఉన్నప్పుడు పట్టించుకోకుండా అది పెరిగి కోమా స్టేజ్లో రావటం జరుగుతుంది.
హ్మ్.
Better those things to avoid in this, అంటే ఈ టైంలో.
హ్మ్.
సి, ఇదివరకు అంటే అంత మెడికల్ ఫెసిలిటీస్ కూడా అంత అవైలబుల్ కావు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఎక్కడో ఒక హాస్పిటల్లోనే ఉంటుంది. ఇప్పుడు సి, Most of the hospitals they are equipped to do this kind of brain tumor surgeries, neurosurgeons availability.
హ్మ్.
Better to avail the service and get rid of in the early stage.
హ్మ్. హ్మ్. Yeah!
Early స్టేజ్‌లోనే దాన్ని ట్యాకిల్ చేయటం, దాన్ని fix problem in the early stage, that is better.
Okay. హ్మ్. ఒకవేళ అంటే తెలియక వాళ్ళు కోమా స్టేజ్‌లో వస్తే వాళ్ళకి
సాధ్యమైనంత వరకు we can save it, but it depending on the his condition or her condition.
హుహు. Okay.
But సాధ్యమైనంత వరకు we can reverse, sometimes it's are irreversible.
Okay. అంటే చెప్పగలరా ట్యూమర్స్ రాకుండా ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఏం చేస్తే tumours
Whatever general daily life stress రిలీ కొంచెం స్ట్రెస్ లేకుండా ఉండటం, nutritious diet, antioxidants, taking antioxidants main thing, and definitely sleep, six to eight hours of sleep and timely diet.
రావు. ఆ! హ్మ్. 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 హ్మ్.
Definitely meaning మన quality of life, stress or lack of sleep, lack of regular diet, definitely it's going to affect our body immunity, our system, our brain, and we are getting more prone to have brain tumors.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి సాధ్యమైనంత మన చేతుల్లో ఉన్నంత వరకు మనం స్లీప్, స్ట్రెస్, డైట్, ఎవ్రీథింగ్ మనం కంట్రోల్లో ఉంచుకుంటే, ఫాలో అయితే ఈ బ్రెయిన్ ట్యూమర్స్ రాకుండా at least whatever it is possible we can.
హ్మ్. హ్మ్. Right. Thank you so much sir. మాకు ఈ ట్యూమర్స్ గురించి అవగాహన కల్పించినందుకు. Thank You.
Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.